జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేశాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం ధర మూడు వందల మేర పెరిగింది. యాభై ఏడు వేల ఏడు వందలకి ట్రేడ్ అవుతోంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మూడు వందల ముప్పై రూపాయలు పెరిగి అరవై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్లో ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఎనిమిది వందలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్ ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. మెదక్, సిద్దిపేట, గజ్వేల్, నిజామాబాద్, ఆర్మూర్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సూర్యాపేట, అశ్వారావుపేట ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక మహబూబాబాద్, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. కోరుట్ల బంగారం ధరలు చూసినట్లయితే ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. ఇక విజయవాడలో చూద్దాం. విజయవాడలో ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం ధర యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభైకి ట్రేడ్ అవుతోంది. Guntur, Prakasam, Nellore twenty two carats యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల యాభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, పాణ్యం, ఆళ్లగడ్డ ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతుంది. Anantapuram, Gooty, Raptadu, Dharmavaram, Singanamala twenty two carats యాభై ఏడు వేల ఏడు వందల అరవై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి ఒకే విధంగా ఉంది. ట్వంటీ టూ క్యారెట్స్ యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక వెండి విషయానికి వస్తే వెండి హైదరాబాద్లో డెబ్బై ఏడు వేల రెండు వందలకి ట్రేడ్ అవుతుంటే విజయవాడలో డెబ్బై ఏడు వేల నాలుగు వందలు, విశా విశాఖపట్నంలో డెబ్బై ఏడు వేల మూడు వందల ముప్పై రూపాయలకి ట్రేడ్ అవుతోంది.